ఇక అదేవిధంగా సాక్షిలో ఈరోజు బ్యానర్ వార్తగా అమరావతి ఐకానిక్ టవర్ల నిర్మాణ వ్యయానికి సంబంధించినటువంటి వార్తనైతే ప్రధానంగా రాశారు. ఈ ఐకానిక్ టవర్ల నిర్మాణ వ్యయం అనేది పెంచి ఏ విధంగా దోపిడీ జరుగుతుంది అనే దాన్ని ఈ వార్తలు అయితే ప్రధానంగా ప్రస్తావించారు. అవినీతి ఐకానిక్ అమాంతం పెరిగిన ఐదు ఐకానిక్ టవర్ల నిర్మాణ వ్యయం, సచివాలయం సీఎంఓ విభాగాధిపతుల కార్యాలయాల కోసం సిఆర్డీఏ టెండర్లు, చదరపు అడుగుకు ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి పాయింట్ యాభై ఆరు, ఏకంగా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎనభై రెండు కోట్ల ఖర్చు. రెండు వేల పద్దెనిమిదిలో ఇవే టవర్ల నిర్మాణం రెండు వేల రెండు వందల డెబ్బై ఒకటి పాయింట్ పద్నాలుగు కోట్లకు అప్పగింత. నాడు చదరపు అడుగు నాలుగు వేల మూడు వందల యాభై పాయింట్ నలభై రెండు మాత్రమే. పెంచిన వ్యయాన్ని అలాగే అప్పట్లో ఉన్నటువంటి వ్యయాన్ని రెండింటిని కూడా టాలీ చేస్తూ వార్తనైతే ఇచ్చారు. ఇక స్టీలు, సిమెంటు, నిర్మాణ సామాగ్రి, ఇంధన సామాగ్రి ధరల్లో పెద్దగా మార్పు లేకుండా నిర్మాణ వ్యయం మట్టికి భారీగా కూడా పెంచేశారట. అప్పుడు ఇప్పుడు డయాగ్రిడ్ విధానమేనట, విధానం కూడా ఏది మార్చలేదు. అదేవిధంగా ఈ లెక్కన నిర్మాణ వ్యయం పెరగడానికి అవకాశం ఏదే లేదంటున్నారు ఇంజనీరింగ్ నిపుణులు. అయినా చదరపు అడుగుకు నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒకటి పాయింట్ పద్నాలుగు చొప్పున నిర్మాణ వ్యయం అనేది పెంచేశారంట. మొత్తం రెండు వేల నాలుగు వందల పదిహేడు పాయింట్ అరవై ఎనిమిది కోట్లు పెంచేయడంపై సర్వత్రా విస్మయం అనేది వ్యక్తమవుతుంది. అదే ఆదిలోనే ఇలా ఉంటే పూర్తయ్యేసరికి ఇంకెంత దోపిడీ జరుగుతుంది అనేది అనే కోణంలో అయితే వార్తను ప్రచురణ చేశారు. అలాగే ముగ్గురు బడా కాంట్రాక్టర్లకు ఒక్కొక్క ప్యాకేజీ అప్పగించేలా ముఖ్యనేత అనేది కసరత్తు చేస్తున్నారంట. తెర వెనుక పనులు అప్పగించగానే పది శాతం మొబిలైజేషన్ అడ్వాన్సులు చెల్లించి కమిషన్ల వసూలుకు సిద్ధం చే సిద్ధపడుతున్నారట. అదేవిధంగా ఆపై బిల్లు చెల్లింపు సమయంలో పెంచిన అంచనా వ్యయం వసూలుకు స్కెచ్ వేస్తారట. ఇక రెండు వేల పదిహేను తాత్కాలిక సచివాలయ నిర్మాణంలో ఇదే రీతిలో దోపిడీ జరిగిందంటూ ఐకానిక్ నిర్మాణ టవర్ల వ్యయానికి సంబంధించినటువంటి వార్తనైతే ప్రధానంగా సాక్షి రాసింది.